నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Telugu కథలు, తెలుగు స్టోరీస్. హృదయం ఊగిసలాడే 73వ భాగం. ఇల్లంతా భయంకరమైన నిశ్శబ్దం ఆవరించుకుంది. కావేరి భారంగా తీసుకుంటున్న ఊపిరి శబ్దం మరింత స్పష్టంగా వినిపిస్తోంది. ప్రశ్న అడిగిన కిరీటి సమాధానం కోసం ఎదురు చూస్తూ నిలబడలేదు. బోన్లో పులిలా అసహనంగా తిరుగుతున్నాడు. ఆ క్షణంలో అతన్ని చూస్తే నర్మదకి మాత్రమే కాదు, అర్ణవ్కి కూడా భయం వేసింది. నువ్వు వదిన దగ్గర కూర్చుంటే చెప్తాను, నిన్ను ఇలా చూస్తుంటే నాకు బుర్ర పనిచేయడం లేదు నిర్మోహమాటంగా అన్నగారికి చెప్పేశాడు. చిన్నగా తల విదిలించిన కిరీటి నర్మద పక్కన కూలబడ్డాడు. అతను కన్ను మూసి తెరిచేలోపుగా నర్మద పెనవేసుకుపోయింది అతన్ని. కిరీటి, నాకు చాలా భయంగా ఉంది. వాళ్ళు ఖచ్చితంగా రాజు మనుషులే అయి ఉంటారు. దుఃఖాన్ని అణుచుకోవడానికి ప్రయత్నిస్తూ తన భయాన్ని బయటపెట్టింది నర్మద. నేను ఇక్కడికి వచ్చేప్పుడే వీధి చివర ఒక కార్ని చూశాను. వాళ్ళకి అనుమానం రాకుండా ఒక కన్నేసుంచాను. వెళ్ళిపోయినట్టుగా నటించి తిరిగి వచ్చాను అంటూ జరిగింది చెప్పాడు అర్ణవ్. క్లోరోఫామ్ అలా ఎవరికి పడితే వాళ్ళకి దొరకదు. అలాగే అది ఉపయోగించాలంటే టెక్నిక్ తెలియాలి కదా, సాలోచనగా అన్నాడు కిరీటి నర్మద వెన్ను నిమురుతూ. ఆమె వేసుకున్న యూనిఫామ్ కళ్ళు మెరుస్తుండగా అన్నాడు అర్ణవ్. ఆమె అయితే మెడికల్ షాప్లో అయినా చేస్తూ ఉండాలి, లేదా నర్స్ కావచ్చు. అర్ణవ్ కళ్ళలోకి చూస్తూ మనసులో మాట బయటపెట్టాడు కిరీటి. అర్ణవ్ మాట్లాడలేదు. అయినా ఆమెని పట్టుకున్న విషయం ముందుకు కదలదు అర్ణవ్. మనకి రాజ్కి వ్యతిరేకంగా ఎలాంటి ఎవిడెన్స్ దొరకదు నిర్లిప్తంగా అన్నాడు కిరీటి. అంటే వాడిని అలా వదిలేసి మనం ఇలా భయపడుతూ ఉండడమేనా? నిస్సహాయతతో కూడిన కోపంతో అన్నగారిని నిలదీశాడు అర్ణవ్. నో, మనం ఇన్నాళ్ళు గేమ్ తప్పు ఆడుతున్నాం రిలాక్స్ అవుతూ అన్నాడు కిరీటి. నర్మద అతనికి కొద్దిగా దూరం జరిగి అతని మొహంలో మొహం పెట్టి ఆశ్చర్యంగా చూసింది. ఎలా? మెల్లగా కావేరి పక్కన నేల మీద కూలబడుతూ అడిగాడు తను కూడా ఆలోచిస్తూనే అర్ణవ్. మనం మొదటి నుంచి డిఫెన్స్లో పడిపోయాం అర్ణవ్. మనని మనం కాపాడుకోవడంలో మునిగిపోయాం. వాడి బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాడెవడు, అసలు ఎక్కడి నుంచి వచ్చాడు మనం తెలుసుకోవడానికి ప్రయత్నించలేదు. తవ్వుదాం, ఖచ్చితంగా తవ్వుదాం. ఇక మనం మొదలు పెడదాం అటాక్ అంటూ అర్ణవ్ చేయవలసిన పనిని జాగ్రత్తగా వివరించాడు కిరీటి. అతని ప్లాన్ విన్న అర్ణవ్, నర్మద చాలాసేపు తేరుకోలేకపోయారు. కిరీటి సాధారణంగా చాలా ఫ్రెండ్లీగా ఉండే వ్యక్తి. తన కుటుంబం దాకా వస్తే ఎలా రియాక్ట్ అవుతాడు అన్నదానికి ఉదాహరణ ఆ ప్లాన్.
కావేరి తేరుకున్నాక ఒక్క క్షణం కూడా వాళ్ళని ఒంటరిగా ఉండనివ్వలేదు కిరీటి. రాఘవ ఖచ్చితంగా నర్మదతో ఉంటే అర్ణవ్ కావేరితో ఉండాలి. అవి కిరీటి స్ట్రిక్ట్ ఆర్డర్స్. రాఘవ వచ్చి బాధ్యత తీసుకున్నాక కిరీటి అక్కడి నుంచి కదిలాడు. ఆ వీధిలో మరొక ముగ్గురు ప్రైవేట్ సెక్యూరిటీ గార్డ్స్ ఉన్న విషయం నర్మదకి మాత్రమే కాదు, అర్ణవ్కి కూడా తెలియనివ్వలేదు కిరీటి. ఇంటికి వస్తూనే తన రూంలోకి వెళ్ళిపోయిన కిరీటి వైపు ఆందోళనగా చూసింది సునీత. జనార్దన్ ఏం కాదన్నట్టుగా భార్యకి ధైర్యం చెప్పాడు. కిరీటి లోపలికి వెళ్ళగానే ముందుగా కొన్ని కాల్స్ చేశాడు. మిస్ భవ్య, మన దగ్గర మీ లీగల్ డిపార్ట్మెంట్లో పనిచేసిన నరేంద్ర గురించిన డీటెయిల్స్ ఉన్న ఫైల్ కావాలి నాకు, మెయిల్ చేయండి. లీగల్ డిపార్ట్మెంట్ సెక్రటరీకి కాల్ చేసి చెప్పాక రాఘవ్కి కాల్ చేశాడు. ఎలా ఉంది అక్కడ పరిస్థితి? ఆరా తీశాడు. ఆల్ ఓకే సార్ చెప్పాడతను. నాకు ఒక చిన్న ఫేవర్ కావాలి రాఘవ, రిక్వెస్ట్ చేశాడు కిరీటి. అదేంటి సార్ రిక్వెస్ట్ చేస్తారు, ఆర్డర్ ఇవ్వండి లాయల్గా అన్నాడు రాఘవ. రాజ్ బిజినెస్ ఏంటి, ఇల్లీగల్ ఏమైనా నడుస్తోందా కనుక్కోవాలి. ఇది కొంచెం రిస్క్ అని తెలుసు, అందుకే రిక్వెస్ట్ అన్నాడు కిరీటి. అలాంటిదేమీ లేదు సార్, మన దగ్గర మెరికల్ లాంటి కుర్రాళ్ళున్నారు, 2 రోజుల్లో మీకు మొత్తం డీటెయిల్స్ అన్నీ సంపాదించి పెడతారు చెప్పాడు రాఘవ. ఓకే, డబ్బు గురించి వెనుకాడద్దు, అకౌంట్స్ డిపార్ట్మెంట్లో నుంచి నీకు కావాల్సినంత అమౌంట్ తీసుకో, నేను కాల్ చేసి చెప్తాను చకచక ఆర్డర్ వేసేశాడు కిరీటి. ఓకే సార్ అంటునుంచి రాఘవ అప్పుడే ఎవరిని ఏ పనికి అలాట్ చేయాలో ఆలోచించుకోవడం మొదలుపెట్టేశాడు. మరొక విషయం రాఘవ, అతన్ని అలర్ట్ చేశాడు కిరీటి. ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రాణాలు రిస్క్లో పెట్టుకోకూడదు, అసలు ఒప్పుకోను. ఖచ్చితమైన ఆర్డర్ పాస్ చేశాడు కిరీటి. తన చుట్టూ వల బిగుసుకోబోతోందని తెలియని రాజ్ రిలాక్స్డ్గా ఉన్నాడు. నర్మదని టెన్షన్లో ముంచి ఆమెకి సుఖం లేకుండా చెయ్యడమే అతని లక్ష్యం. ఎదురుగా బెడ్ మీద శూన్యంలోకి చూస్తూ పడుకుని ఉన్నాడు నరేంద్ర. డిప్రెషన్లో మునిగిపోయిన అతన్ని అతి కష్టం మీద బయటికి తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారు. అతన్ని హాస్పిటల్లో చేర్పిస్తే మంచిదని డాక్టర్లు చెప్పిన మాటని తోసిపుచ్చాడు రాజ్. ఇంట్లోనే ఒక రూమ్ని తన తమ్ముడికి అనువుగా మార్చి ఇద్దరు మేల్ నర్సులని ఒక అటెండెంట్ని అపాయింట్ చేశాడు. కొన్ని రోజులు చాలా హుషారుగా అందరితోనూ నవ్వుతూ మాట్లాడే నరేంద్ర ఒక్కొక్కసారి సడన్గా మూడీగా మారిపోతాడు. ఒకసారి బాత్రూంలో తన షేవింగ్ కిట్లో నుంచి బ్లేడ్ తీసుకుని తనకి తాను ఒళ్ళంతా ఘాట్లు పెట్టుకునేసరికి హడిలిపోయారు ఇంట్లో. తల్లులిద్దరూ విలవిలలాడిపోయి అతని బెడ్కి చెరొక వైపు కూర్చుని ఏడుస్తూనే ఉన్నారు. వారం రోజుల పాటు అతన్ని ఒక్క క్షణం పాటు కూడా వదలలేదు. అప్పుడే నర్సులని అపాయింట్ చేయడం జరిగింది. లైబ్రరీలో కూర్చుని తన ప్రస్తుత ప్రాజెక్ట్ మీద పనిచేస్తున్నాడు రాజ్. ఆనందంగా విజిల్ వేస్తున్నాడు కూడా ఆ రోజు.
కావేరిని తీసుకురాలేకపోయినా నర్మద ఫొటోస్ అతనికి అందాయి. ఆ కళ్లలో భయం అతనికి ఎక్కడ లేని సంతృప్తిని ఇచ్చింది. పెళ్ళి ఆమెకి అయినా అది ఆనందించే స్థితిలో లేదు, ఉండదు కూడా. ముందు ముందు సంసార జీవితం కూడా ఉండబోదు ఆమెకి. అందుకు సంబంధించిన ప్లాన్ కూడా సిద్ధంగా ఉంది తన దగ్గర అనుకున్నాడు రాజ్. జస్ట్ కిరీటి నర్మదల పెళ్లి అయ్యి వాళ్ళ హనీమూన్ పూర్తయ్యే వరకు ఎదురు చూస్తున్నాడు అతను. కానీ అతని ఊహకి కూడా అందని విషయం అర్ణవ్ కావేరీల పెళ్లి. అంతేకాదు, అర్ణవ్ గతాన్ని తవ్వి తీయడానికి ప్రయత్నించి కొంతవరకు వెళ్ళగలిగాడు. ఎంత దాచినా అర్ణవ్ కిరీటి తమ్ముడన్న విషయం అతను కనుక్కోగలిగాడు. అందుకే దారి ముయ్యడం కోసం అతన్ని బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టాడు. కానీ అది వర్కౌట్ అయ్యేలా లేదు. అర్ణవ్ భయపడకపోగా సెలవు పెట్టి వచ్చి ఇక్కడ తవ్వడం మొదలుపెట్టాడు. కావేరి బాయ్ ఫ్రెండ్ అయి కూర్చున్నాడు. అది తలుచుకోగానే కొద్దో గొప్పో అతనిలో ఉన్న ఆనందం కాస్త ఆవిరైపోయింది. విసురుగా లేచి ఆ గదికి ఆనుకుని ఉన్న బాల్కనీలోకి వెళ్ళి నిలబడ్డాడు రాజ్. ఈ సాహిల్ గాడు సాగర్ గాడు ఎక్కడ చచ్చారు? యాక్సిడెంట్ అయిందని చెప్పి హాస్పిటల్లో కూర్చున్నారు. నిజమూ కాదో చూడడానికి వెళ్ళాడు తను. ఇద్దరికీ భయంకరంగా తగిలాయి దెబ్బలు. నిన్న వెళ్ళి చూసేసరికి డిశ్చార్జ్ అయి వెళ్ళిపోయారని చెప్పారు. ఎక్కడికి వెళ్లారో తెలీదు. వాళ్ళు వెళ్ళారా లేక ఎవరైనా తీసుకువెళ్లారా అది తను ఇంకా ఆరా తీయాలి. ముందుగా తను చేయవలసిన ముఖ్యమైన పని ప్రిన్స్ నిహార్ని పరిచయం చేసుకోవడం. ఈరోజు ఆ మట్టి బుర్రగాడు క్లబ్కి వస్తున్నాడు, అక్కడ జరిగే చారిటీ ఈవెంట్స్ చూడడానికి. తను కూడా ఇన్విటేషన్ సంపాదించాడు. టైం చూసుకున్నాడు రాజ్. మరొక 2 గంటల్లో తను అక్కడ ఉండాలి. చిన్నగా నిట్టూర్చి లైబ్రరీ నుంచి బయటికి నడిచి తన రూమ్కి చేరుకుని చకచకా తయారవడంలో మునిగిపోయాడు అతను. కానీ ఆ చారిటీ ప్రోగ్రాం ఒక ట్రాప్ అని, రాజ్ని అక్కడ ఒక 3 గంటల పాటు కట్టిపడేయడం కోసం కిరీటి పన్నిన వల అని అతను ఊహించను కూడా ఊహించలేదు. తను పెళ్లి మండపంలో కూర్చుని పెళ్లి తంతు నిర్వహిస్తూ రాజ్ ప్రోగ్రాంని ప్లాన్ చేశాడు కిరీటి. రాజ్ అక్కడికి చేరుకుని పిచ్చివాడిలా మొదటి ప్రోగ్రాం నుంచి చివరి ప్రోగ్రాం వరకు అన్నీ చూస్తూ మాటి మాటికి ప్రిన్స్ నిహార్ కోసం ఇప్పుడొస్తాడు అప్పుడొస్తాడు అని చెప్తున్న అతని సెక్రటరీ మాటలు నమ్మి ఎదురు చూస్తూ కూర్చున్నాడు. అదే సమయానికి కిరీటి నర్మద మెడలో తాళి కడుతూ ఉండగా ప్రిన్స్ నిహార్ అర్ణవ్తో ఆనందంగా కబుర్లు చెప్తూ ఎంజాయ్ చేస్తున్నాడు, తన చుట్టూ ఉన్న అందమైన సీతాకోక చిలుకల్లాంటి అమ్మాయిలని చూస్తూ. కావేరిని మొదటిసారి చూడగానే అతని కళ్ళు సాకెట్లలో నుంచి బయటకు వచ్చేశాయి. వెంటనే జాగ్రత్త పడ్డాడు అర్ణవ్. ఈమె నా భార్య అనేశాడు కాబోయే అన్న మాటని మింగేస్తూ.
సరిదిద్దుపోయిన కావేరి వైపు ఉరిమి చూశాడు అర్ణవ్. ఆమె నవ్వు అదిమి పెట్టుకుని మౌనంగా అర్ణవ్ చెయ్యి పట్టుకుని అతని పక్కన కూర్చుంది. వాట్? నాకు 10 రోజుల తేడాలో కనిపించిన ఇద్దరు అందమైన దేవకన్యలకి పెళ్ళిళ్ళైపోయాయా? తన దురదృష్టాన్ని తలుచుకుని అపనమ్మకంగా అన్నాడు నిహార్. పెళ్ళేం కర్మ, అన్నీ అయిపోయాయి గొణిగాడు అర్ణవ్. విన్నాను my friend, విన్నాను. తన ఛాతి మీద పిడికిలతో కొట్టుకుంటూ కావేరిని నర్మదని మార్చి మార్చి చూస్తూ అన్నాడు. అర్ణవ్కి ఎందుకో ప్రిన్స్ నిహార్ నచ్చాడు. రాగానే ముందు ఏదో సెక్యూరిటీ ప్రోటోకాల్స్ అంటూ నానా హడావిడి చేసేసరికి చికాకుగా ఫీల్ అయ్యాడతను. అరగంట పాటు హడావిడి పూర్తయి సెక్యూరిటీ ఎక్కడికక్కడ సర్దుకున్నాక అప్పుడు నవ్వాడతను. నన్ను జోకర్ ప్రిన్స్ అనుకున్నావు కదూ? డైరెక్ట్గా అడిగేశాడు అర్ణవ్ని. ఊహు, సీరియస్గా తల అడ్డంగా తిప్పాడు అర్ణవ్. అర్ణవ్ కిరీటిలా కాదనుకుని నిరాశ చెందాడు నిహార్. అదే క్షణకాలం పాటే. నువ్వు మెంటల్ హాస్పిటల్ నుంచి తప్పించుకొచ్చావేమోనని భయపడ్డాను ఒక్క నిమిషం, అదే సీరియస్ మొహంతో అన్నాడు అర్ణవ్ నిహార్తో. తెల్లబోయాడు ఒక్క క్షణం నిహార్. అతని జీవితంలో అంత డైరెక్ట్గా మొహం మీద అంత ధైర్యంగా ఎవరూ కామెంట్ చేయలేదు. పగలబడి నవ్వాడతను. అతనికి కిరీటి కన్నా అర్ణవ్ ఇంకా బాగా నచ్చాడు. అచ్చమైన రోగ్ అర్ణవ్ అని అర్థమై తనకి సరైన ఫ్రెండ్ అని నిర్ణయించుకున్నాడు. అలా కిరీటి చాలా ప్లాన్డ్గా నిహార్ని రాజ్ వైపు కాకుండా అర్ణవ్ వైపుకు పుష్ చేశాడు. నిర్విఘ్నంగా జరిగిపోయింది కిరీటి నర్మదల పెళ్లి. కిరీటి తర్వాత ప్లాన్ ఏంటి? నిహార్ని అర్ణవ్ వైపుకు పుష్ చేయడానికి కారణం ఏమై ఉండొచ్చు? తెలుసుకోవాలంటే తప్పక తర్వాత ఎపిసోడ్లని వినండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.